Welcome to Metro Udayam news. ప్రతి పేదవాడికి నాణ్యమైన ఆహారాన్ని అందించాలన్న లక్ష్యంతో సన్నబియ్యం పథకం ప్రారంభించబడిందని, ఇది దేశంలోనే మొట్టమొదటి అని హైదరాబాద్ కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. సన్నబియ్యం పథకం ద్వారా లబ్ధి పొందుతున్న ప్రతి పేదవాడి ముఖంలో ఆనందం వ్యక్తమవుతుంది అన్నారు. సన్నబియ్యం లబ్ధిదారుడు బాలానగర్ కు చెందిన రవి ముదిరాజ్ ఆహ్వానం మేరకు బుధవారం బండి రమేష్ తో పాటు మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు రవి గృహంలో సన్నబియ్యం భోజనాన్ని చేశారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ దేశంలోనే ఎక్కడా లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం పేదవాడి సంక్షేమాన్ని లక్ష్యంగా చేసుకుని సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించింది అన్నారు. ఈ కార్యక్రమంలో పుష్పారెడ్డి, శ్రీకాంత్ పటేల్, శివకుమార్ గౌడ్, మధుసూదన్, లక్ష్మయ్య, శివా చౌదరి, రమణ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఇక్కడ
తెలంగాణలో ఒక చారిత్రాత్మకమైన ఘట్టం ఆవిష్కృతమైంది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్రం రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ తెల్ల రేషన్ కార్డు మీద ప్రతి ఒక్కరికి కూడా సన్న రైస్ బియ్యం ఇవ్వటం జరుగుతూ ఉంది. దేశంలోనే ఎక్కడ లేని ఈ కార్యక్రమం ఇవాళ తెలంగాణ రాష్ట్రం చేపట్టడం, ఏదైతే ధనికులు పేదలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ సన్న బియ్యంతో భోజనం చేయాలి అనే ఒక మంచి ఆలోచన తీసుకుని ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గంలో మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గత నలభై సంవత్సరాలుగా పార్టీకి సేవలు అందిస్తున్నటువంటి మా సోదరుడు రవి ముదిరాజు ఇంట్లో ఈరోజు మేము ఈ భోజన కార్యక్రమం వాళ్ళు మమ్మల్ని పిలవటం చాలా ఆనందదాయకమైన విషయం. అన్న, మాకు ముఖ్యమంత్రి గారు సన్న బియ్యం ఇస్తామన్నారు, మీరు అందరూ వచ్చి మా ఇంట్లో భోజనం చేసి వెళ్ళాలని చెప్పి సోదరుడు రవి మరి వారి శ్రీమతి గారు మమ్మల్ని ఆహ్వానించటం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా అన్న మా డిసిసి ప్రెసిడెంట్ గారు హరివర్ధన్ రెడ్డి గారు రావటం మా అందరికీ ఎంతో ఆనందదాయకమైన విషయం. మరి వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి బాలనగర్ సీనియర్ లీడర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మా ఏఎంసీ చైర్మన్ పుష్పారెడ్డి గారు, అలాగే ఇక్కడ సీనియర్ నాయకులు శ్రీకాంత్ పటేల్ గారు, అట్లాగే అన్న మా లక్ష్మయ్య గారు, శివ వీళ్ళందరూ కూడా, మధుమోహన్, మా శేఖర్ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం, ఇంకా అనేక మంది బయట ఉన్నారు. ఏదేమైనా ఇటువంటి కార్యక్రమం దేశంలోనే మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో చేపట్టడం అనేది మరి కాంగ్రెస్ పార్టీ యొక్క మరి ప్రజల మీద వారికి ఉన్న ప్రేమ ఏంటనేది అర్థమవుతా ఉంది. ఇది గతంలో కేసీఆర్ అనేక సార్లు మేము సన్న బియ్యం ఇస్తాం, మా మనవడు ఏ బియ్యం తింటున్నాడో అందరూ అదే బియ్యం తినాలి, స్కూళ్ళల్లో ఇస్తాం, అక్కడ ఇస్తాం ఇస్తామని చెప్పి మాటలతో సరిపెట్టారు. కానీ ఇది ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఇవాళ ఈ కార్యాచరణ రూపం దాల్చుకోవటం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తూ, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు అండగా ఉంటుంది, పేద ప్రజల కోసం పనిచేసే పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మేము ఇంకా చేస్తామన్నవి చేయనన్నవి కూడా అనేక అనేక కార్యక్రమాలు తీసుకుని ప్రజల్లోకి వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా హరివర్ధన్ అన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేవంత్ రెడ్డి గారు జీవితాంతం చల్లగా ఉండాలి. ఎంతోమంది పేద ఆడబిడ్డలకి వాళ్ళ అన్నగా అయినా ఈ అన్నం పెడుతుంటే వాళ్ళ ఇంట్లో ఆనందాలు వెల్లివిరుస్తున్నాయని చెప్పి వీళ్ళందరూ చెప్తుంటే చాలా ఆనందదాయకంగా ఉంది. కాబట్టి ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు తీసుకుని ముందుకు సాగుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
కాలుతుందా? కాలుతుందా? కర్రీ అమ్మ.
మంచిగా ఉంది రైస్, టేస్ట్ బాగా.
రైస్ బాగుంది, కూర కూడా మంచిగా ఉంది.
కూర మంచిగా వండింది. ఇంకా రెండు మూడు సార్లు కలిసిందంటే ఇక మీ ఇద్దరి మీద కూడా వేస్తూనే ఉంటాడు. ఇక వేస్తాడు. రేవంత్ అన్న మీద వేస్తూనే ఉంటాడు. ఆయన ఏ అంటుంటే తినకపోవు.
ఇంకో స్టీల్ గ్లాస్ ఇద్దామా?
అన్న విజయాలను వచ్చినట్టు అయిపోతుంది. ఆయన వస్తుంటే అదే ఇక.